రైట్, నేను వస్తాను. దాని నిర్వాహకులు ఎవరు? నమస్తే. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మరి పాలమూరు జిల్లా జడ్చర్ల మండలం మీనంబరం దుందుబి వాగు ఒడ్డున వెలిసిన మీనంబరం ఆలయం దగ్గర మనం ఉన్నాం ప్రస్తుతము. మరి ఇక్కడ ఈ సోమవారం మనం ఇక్కడికి రావడం జరిగింది. మనం చూస్తున్నాము, వాగు ఒడ్డున మరి శివాలయం ఉంటే చాలా మహిమతో కూడుకున్నది. అదేవిధంగా శివాలయం పక్కనే గోవులు కూడా ఉంటే ఇంకా బ్రహ్మాండమైన ఫలితం లభిస్తుంది. ఎందుకంటే గోశాల పక్కనే, శివాలయం పక్కనే, నది ఒడ్డున ఉన్న ఆలయాలకు చాలా మహిమలు ఉంటాయి. అది తెలుసుకునే వాళ్ళకి తెలుస్తుంది, అందరికీ అర్థం కాదు. కనుక ఆ మహిమ వల్లనే మనం కూడా ఈరోజు ఇక్కడ దాకా రావడం జరిగింది. మరి మనం చూస్తున్నాము శ్రీ పర్ష వేదీశ్వర స్వామి దేవస్థానం గోశాల. గోశాల అంటే చాలా కష్టంతో కూడుకున్న పని. ఈరోజు గోవులను కాపాడమంటే మామూలు విషయం కాదు. మనం ఇప్పుడు ఆ గోశాలకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మీనంబరం, జడ్చర్ల మండలం, మహబూబ్నగర్ జిల్లా, పాలమూరు జిల్లా. మరి నిర్వాహకులు మనం చూద్దాం, ఒకసారి పేర్లు చదువుకుంటూ వెళ్దాం. దాచిన కెమెరామ్యాన్ భరత్ లింగంపేటను ఆన్ చేసే పెట్టిగా కెమెరామ్యాన్ భరత్తో మనం ఉన్నాము. మరి ఇక్కడ కొంతమంది పేర్లు కూడా గోశాల పైన ఉన్నాయి, వారి పేరు కూడా చదివే ప్రయత్నం చేద్దాం. జి రమేష్ లట్టుపల్లి, కైలాస్ జవార్ జడ్చర్ల, బొబ్బిలి సునీత భద్రప్ప రేవల్లి, పుట్ట పర్వతాలు గుట్టకాడిపల్లి. అంటే ఈ ఆలయానికి వాళ్ళు మరి గోశాలకు సహకరించిన వాళ్ళు అయి ఉంటారు. మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి గోశాలకు మనం బయలుదేరదాం. ఎన్ని జన్మల ఎన్ని నోముల పుణ్యమో ఈనాడు గంటిని, పుణ్యమో ఈనాడు గంటిని. జై శ్రీరామ్. మనం చూస్తున్నాము మొట్టమొదటగా చాలా చక్కగా మరి మనము దగ్గరమ్మ ఇక్కడ మరి ఇక్కడ చూస్తున్నాము. మరి కొంతమంది భక్తులు కూడా గోవులకు మరి దీక్ష పెడుతున్న దృశ్యాలు మనం వీక్షిస్తున్నాము. మరి మొట్టమొదటిగా మనకు దర్శనమిస్తుంది మరి గోమాత, చాలా చక్కగా ఉంది. అలాగే మరి ఈ గోమాత మనం చూస్తున్నాము. మరి చాలా చక్కగా దర్శన భాగ్యం మనకు కూడా కలిగింది. మరి మనము వెనక్కి వెళ్ళండి మేడం మీరందరూ. మరి ఇక్కడ రొట్టెలు కూడా చాలా మంది భక్తులు పెడుతున్నారు. నేను ముఖ్యంగా కొంతమంది భక్తులకు మన యూట్యూబ్ చూసే వాళ్ళకి చెప్తున్నా, జడ్చర్ల వ్యాపారస్తులకు మరి అందరికీ కూడా నేను ఒక విజ్ఞప్తి ఏం చేస్తున్నానంటే, ఎంత చేసినా కూటికే ఎన్నాళ్ళు బతికిన కాటికే. ఇక్కడ గోమాతలు ఉన్నాయి. అవును, మాట్లాడిస్తాను. మరి ఇక చూడండి, గోవులు కనుమరుగవుతున్నాయి. అంటే జడ్చర్ల చాలా మందికి ఉన్నాయి. మరి ఇక్కడ మీకు లోపలికి వెళ్ళండి.
మీరు వెళ్తూ ఉంటాయి.
అక్కడ మళ్ళీ
మరి గోవులను చూస్తున్నాము. మరి చాలా మంది భక్తులు ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళు చాలా మంది గోవులకు కూడా సేవ చేస్తారని తెలిసింది. నేను వాళ్ళని చివరిగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మన ఆవుల దర్శనం అయితే చేసుకుందాం. చూడండి, గోవు ఇప్పుడు ఆలయం నిర్మించడం ఒక ఎత్తు, గోవులకు గడ్డి పెట్టడం ఒక ఎత్తు. మరి చూద్దాం ఇక్కడ ఆలయ నిర్వాహకులు అనే ఈ గోమాత ఎవరు ఇచ్చారు, ఎవరు ఇచ్చారు?
ఈ గోమాతను కొత్తపల్లి గ్రామవాసులు డోలు రాములు గారు ఇచ్చారు.
మరి ఆలయ ఇన్ఛార్జ్ చెప్తున్నారు, ఎందుకంటే ఒక గోమాత గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది కొత్తపల్లి డోలు డోల్ సీన్ గారు ఈ గోవును సమర్పించడం జరిగింది.
డోలు రాములు సీను.
ఎన్ని రోజులు అవుతుంది ఈ ఆశ్రమం ఈ గోశాలకు వచ్చి?
ఇది వచ్చి 3 ఇయర్స్ అయిపోయింది, 4 ఇయర్స్ అయిపోయింది.
4 ఇయర్స్ నుంచి ఉందా? ఏమైనా దీని పిల్లలు వచ్చాయా?
ఇగో ఇవన్నీ దీన్ని అది ఈ రెండు అది ఇది.
ఇవన్నీ ఇది అదే చూడండి. మరి కొత్తపల్లి వాస్తవాలు గోదానం అంటే గోదానం భూదానం ఇవన్నీ మర్చిపోయాం మనం. ఇప్పుడు గోదానం చేయడం జరిగింది. చాలా వారికి వారి కుటుంబ సభ్యులకు ఈ మీనంబై శివయ్య కనికరించాలని కోరుకుంటాం. రికార్డ్ అవుతుందని భరత్. మరి అదే అంటున్నారు, మనం ఇంకా ముందుకెళ్దాం. మరి ఈ ఆవులు కూడా మనుషులతో చాలా కలిసిమెలిసి ఉంటాయి. కొన్ని ఆవులు చిరాకు చేస్తుంటాయి. మరి ఇక్కడ ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇది ఎవరు ఇచ్చారండి? ఆలయ
గోశాల నిర్వాహకుల గురించి మాట్లాడవద్దు.
ఇన్ఛార్జి గారు రండి.
మాట్లాడి ఈ అన్నదానం చేస్తుంది, ఏం చేస్తుంది, ఏం చేస్తుంది?
ఈ ఆవును ఎవరు ఇచ్చారండి?
దాందేనండి.
మరి చూడండి, కొత్తపల్లి వాళ్ళు ఇచ్చిన ఆవుకు ఇగో ఇది పుట్టింది. ఇది పిల్లలు ఉన్నాయా? వీటి పిల్లలు?
చిన్నగా ఉన్నాయి.
ఓకే రైట్, మనం వెళ్దాం. మరి ఈ కోడి ఎవరు ఇచ్చారండి?
దీన్ని పుట్టినే సార్ ఇవన్నీ.
మరి ఆ ముందు ఒకసారి కొమ్ముల ఈ గోమాతకు పుట్టిన ఈ దూడలు ఇవన్నీ ఇంకా అవునా, సంతోషం, చాలా సంతోషం.
దానికి దానికి ఒకటికొకటి పేరుకుంటూ వచ్చింది.
అతను కూడా కలిసే ప్రయత్నం చేద్దాం వీలైతే.
ఇక్కడ ఇది బైరంపల్లి వాస్తవ్యులు ఇచ్చారు.
వస్తాడా ఈరోజు? ఇది ఎవరు ఇచ్చారన్న?
దాందేనండి. అవును.
ఓకే, ఆ 53 అయ్యే సంతోషం. మరి మాతో పాటు ఉన్నారు, మాట్లాడిస్తాను తప్పకుండా.
గోశాల నిర్వాహకురాలు మాట్లాడి.
మరి గోశాల మరి పర్వతాలు గారు ఉన్నారు ఇక్కడ భక్తులు. ఎక్కడికి వెళ్ళి వచ్చారు అన్న? నీదే ఊరు అన్న?
లింగంపేట రాము.
నేను సొంతం ఇదే ఊరు అనుకున్నా. నేను లింగంపేటకి వెళ్ళి వచ్చారా?
లేదన్నా, లింగంపేట.
చాలా సంతోషము. మనం ఇక్కడ వెళ్దాం. మరి ఎప్పుడెప్పుడు వస్తుంటారా ఇక్కడ మీరు?
ప్రతి సోమవారం.
ఓకే, ఇక్కడ గోశ ఇది కూడా ఉంది. మరి ఇది ఎవరు ఇచ్చారన్న?
లట్టుపల్లి గ్రామ వాస్తవ్యులు రమేష్ రెడ్డి గారు ఇచ్చారు. రమేష్ గారు.
ఎన్ని రోజులు అవుతుంది ఇది వచ్చి?
అది వచ్చి 3 ఇయర్స్ అయిపోయింది.
3 ఇయర్స్ అవుతుందా? రైట్, ఇక్కడికి వెళ్దాం మళ్ళీ. ఇది
అది బైరంపల్లి వాస్తవ్యులు ఇచ్చారయ్యా.
బైరంపల్లి వాస్తవులు పేరు
వాస్తవ్యులు కొల్ల సత్య.
గుల్ల సత్యయ్య.
మరి చాలా మంది ఇచ్చారు. మరి పేరు ఇప్పుడు సమయం కూడా వెళ్తలేదు కనుక మనం చూద్దాం, ఆవులను చూపించుకుందాం, వెళ్దాము. మరి ఇక్కడ కూడా నందీశ్వరుడు. అసలు ఆవులు చాలా మంది గోశాలు నిర్వహిస్తారు కానీ బక్క చిక్కిపోతాయి.
మొన్న పుట్టింది ఏదని.
మరి ఇక్కడ చూస్తే మనం బాయికాడ కూడా ఇంత మంచిగా ఉండవు ఆవులు. భరత్జీ అనా కెమెరామెన్ భరత్ రావాలి కంటిన్యూషన్.
ఆ.
మరి వాస్తవానికి బావుల కాడ ఉన్న ఆవులు కూడా అట్లా ఇంటికి వెళ్ళు, బావుల కాడ ఉన్న ఆవులు కూడా బక్క చిక్కిపోయినాయి, ఇంత నీట్గా ఉండవు.
ఇంత నీట్గా ఉండదు, ఇంత నీట్గా ఉండదు.
మరి భక్తుల సహకారంతో చూడండి చాలా అద్భుతంగా ఎదురు చూస్తున్నాయి, ఏమాత్రం బక్క చిక్కిపోలే.
భక్తుల సహకారం.
కొన్ని కొన్ని
గుడితో దేవాలయంతో పాటు గోశాల కూడా డెవలపింగ్.
చాలా ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ చూడు, ఇక్కడ చూపిరా. శివాలయంలో ఉన్న నందీశ్వరుడు ఎంత పెద్దగా ఉన్నాడో ఇక్కడ ఉన్న నందీశ్వరుడు కూడా అలాగే చక్కగా ఉన్నాడు. అంటే ఇక్కడ దేవుడు ఉన్నాడనడానికి సాక్షాత్ ప్రతిరూపం ఏంటంటే గోశాల. గోవులు ఎక్కడైతే ఉంటే అక్కడ దేవుడు తప్పకుండా ఉంటాడు. మరి ఇవి చూడు ఎంత చక్కగా ఉన్నాయి. కొన్ని పెద్ద పెద్ద ఆలయాలు కూడా బక్క చిక్కిపోయి అమ్ముతుంటారు. మరి ఇక్కడ ఆలయాల దగ్గర ఏం పేరన్న వాళ్ళ పేరు?
ఇది ఆలంపల్లి వాస్తవ్యులు ఇచ్చారు. నాగేంద్ర.
ఆలంపల్లి వాస్తవాలు గోదానం చేయడం చాలా గొప్ప విషయము. మరి ఇక్కడ చిన్న లేగదూడ కూడా పుట్టింది,
మొన్ననే ఒక 15 రోజులే.
దాన్ని అది మొన్ననే ఒక 15-20 డేస్ కింద.
దాన్ని చూపించిన చిన్న లేగదూడను.
నంది నంది చిన్న నంది.
అలా ఎక్కడికి వెళ్ళండి, అక్కడ నందీశ్వరం దానికి వెళ్ళు.
ఇవన్నీ ఇక్కడ పుట్టినాయి తర్వాత. ఇది కూడా, ఇది ఇక్కడ వచ్చింది.
ఇది కట్ చేసి.